ఓం గం గణపతియే నమః. Welcome to BhanuRaj vlogs. ఈ వీడియోలో మనం వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి వేటిని సమర్పించాలి, ఎలా puja చేయాలి, ఎప్పుడు వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెప్తారు. ఈ వైశాఖ పౌర్ణమి ఈ ఏడాది మే పన్నెండవ తారీఖున వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద నెలకొంటాయని నమ్మకం. ఈరోజు సంపదల అధిదేవత లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పవిత్ర నదీ స్నానం చేసి దానాలు చేయడం ద్వారా పుణ్య ఫలితాలను పొందుతామని నమ్మకం. మతపరమైన దృక్కోణంలో Vaisakha purnima చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వైశాఖ మాసం విష్ణువు ఆరాధన, దాన ధర్మాలకు చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున నదీ స్నానం చేయడం, దానాలు చేయడంతో పాటు శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సమస్యల నుంచి బయటపడవచ్చును. లక్ష్మీదేవికి పాయసం అంటే చాలా ఇష్టం కనుక వైశాఖ పౌర్ణమి రోజున అమ్మవారికి ఖచ్చితంగా మకానాతో లేదా బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. వైశాఖ పౌర్ణమి రోజున తెల్లని రంగు స్వీట్లు లేదా పాలతో చేసిన కోవా వంటివి లక్ష్మీదేవికి సమర్పించాలి. వైశాఖ పౌర్ణమి రోజున సంపద దేవతకు కొబ్బరికాయను సమర్పించండి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కొనసాగిస్తుందని నమ్ముతాం. అలాగే తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తామర పువ్వును ఖచ్చితంగా సమర్పించాలి. అయితే ఇప్పుడు వైశాఖ పౌర్ణమి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి రోజున గంగా నది లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేసి దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. వైశాఖ అమావాస్య రోజున బట్టలు, డబ్బులు, ఆహార ధాన్యాలు, పండ్లు దానం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుంది. దీనితో పాటు ఈ రోజున పాత్రలు, ధాన్యం, తెల్లని వస్త్రాలను దానం చేయడం కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. వైశాఖ పౌర్ణమిన బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. గౌతమ బుద్ధుడు ఈ రోజే జన్మించాడని చెబుతారు.
ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం BhanuRaj vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.